అందరికీ నమస్కారము. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి ముఖ్యంగా నమస్కారము. మీరు నన్ను ప్రోత్సహిస్తున్నందుకు మీకు ధన్యవాదాలండి. ఇదే విధంగా నాకు లైక్లు ఇచ్చి సబ్స్క్రిప్షన్ చేసి కొంచెం ప్రోత్సహించాలని కోరుతున్నాను. ఈరోజు మీ అందరికీ ఒక యూజ్ఫుల్ వీడియో చేయాలని ప్రయత్నించాను. దాదాపు మీకు యూజ్ఫుల్గానే ఉంటుంది అని అనుకుంటున్నాను. కార్పొరేట్ షాపింగ్ మాల్స్ మధ్య కామన్ మ్యాన్ సంత, దీని గురించి మీకు చెప్పేందుకు ప్రయత్నిస్తున్నాను. అదేనండి, ఎర్రగడ్డ సండే మార్కెట్ అంటారు, అదే కామన్ మ్యాన్ సంత. ఇక్కడ గుండు పిన్ను నుంచి మొదలు పెడితే గడ్డపార వరకు, చెప్పుల నుంచి మొదలు పెడితే హెయిర్ ఆయిల్ వరకు, ఇంట్లో కూడా వంట పాత్రలు, వంట నూనె అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అంటే హైదరాబాద్కి కొత్తగా వచ్చే ఫ్యామిలీ వారు వాళ్ళ ఇంటి సామాను కొనుక్కోవడానికి ఇక్కడికి వస్తే చాలు, A to Z ఇక్కడ దొరుకుతాయి. కాకుండా కొంచెం ఆలోచించాలి, ఇక్కడ దొరికే వస్తువులు కొంచెం నాణ్యతగా ఉండవు. ఈ షాప్ ఓనర్లతోటి మాట్లాడదామని ప్రయత్నం చేస్తే వాళ్ళు అవకాశం ఇవ్వట్లేరు. ఎందుకంటే ఇప్పుడు గిరాక్ టైం కదా, కాబట్టి వాళ్ళు మనతో మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపడట్లేరు. ఓన్లీ మనం వీడియోలు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇది మంత్ ఎండ్ కాబట్టి ఎక్కువ రష్ లేదు. మళ్ళా ఇప్పుడు IPL season ప్రారంభమైంది, దాదాపు అందరూ టీవీలకే అతుక్కుపోయి ఉన్నట్టుంది. అరే అక్కడ ఏదో జిమ్కు సంబంధించిన ఐటమ్స్ ఉన్నట్టున్నాయి, ఒకసారి చూద్దాం. డంబెల్స్ బాగానే ఉంది, కాకుండా దీని రేట్ మాత్రం గట్టిగానే చెప్తారు. ఇక్కడ ఏ వస్తువు కొన్నా ఏం లేదు, కానీ సెల్ ఫోన్స్ మాత్రం ఇక్కడ కొనొద్దు. ఇట్లా కొని అటు అడుగు తిప్పినామనుకో ఇక వాళ్ళకి సంబంధం ఉండదు. ఆ సెల్ ఫోన్ తోటి వాళ్ళకి అసలు సంబంధమే ఉండదు ఇక. ఎందుకంటే వాళ్ళు కంపెనీ బ్రాండ్ కాదు, ఎక్కడో తెస్తారు, దానికి ఒక బిల్లు ఉండదు, దానికి ఏం గ్యారంటీ ఇవ్వరు. అందువల్ల ఇక్కడ ఎట్టి పరిస్థితుల సెల్ ఫోన్స్ కొనకూడదు. అగో అక్కడ నాటు కోడి పుంజులు, కోడి పెట్టెలు ఉన్నాయి. ఒకసారి వాళ్ళని అడిగి వాటి ధర తెలుసుకుందాం.
भैया, एक मुर्गी कितना रेट है? एक पुंजू पुंजू।
2 किलो का 400 में मिलता था। हाँ, कप भी कर 350 लास्ट।
ओके, एक एक पीस, एक सिंगल, एक सिंगल।
400।
Single 400।
हाँ।
ओ मेल मेल।
मेल 2 KG का है।
2 KG का।
400।
400. అన్న, ఒక పుంజు ఎట్లన్నా రేటు?
పుంజు పట్టి అది ఏమో 1000 రూపాయలు పుంజు పీస్ ఒకటి.
పుంజు ఒకటి 1000 రూపాయలు.
1000 రూపాయలు.
పెట్ట?
పెట్టాము 600.
600. ఇక్కడ గొర్రె పిల్లలు కూడా దొరుకుతాయి. స్టవ్వులు, ఇంట్లో వాడే కత్తులు, కత్తిపీటలు, సుత్తెలు, ట్రాక్టర్లకు సంబంధించిన జాకీలు, గొడ్డళ్ళు, గడ్డపారలు మొత్తం ఇక్కడ దొరుకుతాయి. అన్న, ये जाकी कितना है वो? हाँ, कितना? क्या? 2250.
అది ఏం చేయాలని?
ఇక్కడ టైర్లు కూడా సెకండ్ హ్యాండ్ రీ బటన్ టైర్లు దొరుకుతాయి. కాకుంటే గ్యారంటీ ఉండదు. కొన్నామా అంటే వాళ్ళకు మనకు మళ్ళీ సంబంధం ఉండదు. ఇక ఇంట్లో అన్నం వండుకోవడానికి అన్నం గిన్నె, కూర గిన్నె, గంటెలు, చిన్న చిన్న చెంచాలు, స్పూన్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ దొరికే వాటిలో ఇవి ఒకటే కొంచెం మనకు అనుకూలమైన రేట్లలో దొరుకుతాయి. మన ఇంట్లో వాడే మ్యాట్లు కూడా కొంచెం తక్కువ ధరకే ఇక్కడ దొరుకుతాయి. అగో ఇక్కడ సైకిళ్ళు కనబడుతున్నాయి. ఒకసారి వాటి రేట్ ఎట్లనో ఒకసారి తెలుసుకుందాం. తాత, ఇప్పుడు ఒక సైకిల్ ఎట్లా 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 ఇస్తున్నావు?
2000, 2500.
2500. ఓ, ఇక్కడ సెల్ ఫోన్ బ్లూటూత్స్ అమ్ముతున్నారు. ఒకసారి చూద్దాం.
ये ब्लूटूथ का स्पीकर है क्या? देखिए साहब, ब्लूटूथ लगाओ, यूएसबी लगाओ, ये बोले वो बोले, चालू नया, ओनली 180।
ఇక్కడ షూ దొరుకుతాయి. ఆ షూలలో వేసుకునే అడుగున వేసుకునే స్టెప్స్ కూడా దొరుకుతాయి. Socks, all item. ఇది ఇక్కడ పిస్తా హౌస్ అని ఉంది ఇక్కడ, దాని ఎదురుగా మనం తీస్తున్నాము వీడియో. ఇవాళ ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా వాళ్ళు స్క్రీన్ పెట్టారు, అందరూ చూడడానికి వీలుగా. చూడండి స్క్రీన్. Cricket bats. ఇక్కడ నైటీ ప్యాంట్స్ ఉన్నాయి, కానీ చూస్తుంటే అన్నీ మంచిగానే అనిపిస్తున్నాయి, కానీ సైజులు మాత్రం సరిగా దొరకట్లేవు. ఇవాళ తిప్పి చూస్తుంటే చూస్తుంటే ఒక్కటి కనపడింది, కానీ అది ఏమంత బాగా నచ్చలేదు, సైజు కూడా సరిపోయేటట్లేదు. కానీ అన్నీ మంచిగానే అనిపిస్తున్నాయి చూస్తుంటే. మనం ఇంట్లో వాష్రూమ్లో క్లీన్ చేసుకోవడానికి వాడుకునే ఫినాయిల్, బ్రాండెడ్ హార్పిక్ టైప్ వంటివి కాబట్టి ఇవి బ్రాండెడ్ కావు, లోకల్ మేడ్. కొంచెం చూసి జాగ్రత్తగా తీసుకోవాలి. ఇదండి ఎర్రగడ్డ కామన్ మ్యాన్ సండే సంత, erragaddasundaymarket. ఇక్కడ ఒక కొత్త ఫ్యామిలీకి కావలసిన అన్ని వస్తువులు ఒకే చోట చౌకగా లభిస్తాయి. కాకుండా కొంచెం చూసి తీసుకోవాలి, బ్రాండెడ్ ఐటమ్స్ కావు, బిల్లులు ఉండవు కాబట్టిగా. ఓకే అండి, నెక్స్ట్ టైం బెటర్గా చేస్తాను చూడండి. మంచి సమాచారం ఇవ్వడంతో పాటు మంచి పాటలు రాస్తాను, మంచి గానం కూడా చేస్తాను, మిమ్మల్ని సంతోషపెడతాను. Thank you అండి, ధన్యవాదాలు.